స్టార్ హీరో సూర్య నటిస్తున్న కరుప్పు సినిమా విడుదల వాయిదా పడిందా? గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ డివోషనల్ చిత్రంలో త్రిష హీరోయిన్ గా నటిస్తోంది. సంక్రాంతి రేసు నుంచి సూర్య తప్పుకున్నాడని సమాచారం. పూర్తి వివరాలేంటో చూద్దాం. సూర్య నటిస్తున్న కరుప్పు చిత్రం విడుదలై సందిగ్ధత నెలకొంది. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్నాడు. గ్రామీణ నేపథ్యంలో డివోషనల్ సామాజిక అంశాలతో ఈ చిత్రం రూపొందుతోంది. త్రిష కీలక పాత్రలో నటిస్తుండగా స్వాసిక, ఇందిరెన్స్, యోగిబాబు, సుప్రీత్ రెడ్డి వంటి నటీనటులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. సాయి అభయంకర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేసుకుంది. నిర్మాణాంతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కావాల్సిన ఈ సినిమా విజయ్ నటించిన జననాయకన్, శివ కార్తికేయన్ చిత్రం పరాశక్తితో పోటీ పడే అవకాశం ఉండడంతో వాయిదా పడవచ్చని తెలుస్తోంది. సూర్య గత చిత్రం రెట్రో విజయం సాధించడంతో కరుపుపై అంచనాలు ఉన్నాయి.
నాకు ఇంకో పేరుంది.
ఢిల్లీ లవ్ కుష్ రామ్లీలాలో మండోదరి పాత్రకు పూనం పాండే ఎంపికైంది. బీజేపీ, విహెచ్పి అభ్యంతరాలతో ఆమెను తొలగించారు. ఈ వివాదం ఏమిటి? రామ్లీలా నిర్వాహకురాలు ఏమన్నారు? పూర్తి వివరాలేంటో చూద్దాం. ఢిల్లీలోని లవ్ కుష్ రామ్లీలా వివాదంలో చిక్కుకుంది. రావణుడి భార్య మండోదరి పాత్రకు బాలీవుడ్ నటి పూనం పాండే ఎంపిక కాగా బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పూనం సోషల్ మీడియాలో వివాదాస్పద కంటెంట్తో పేరు తెచ్చుకోవడం వల్ల ఈ పవిత్ర కార్యక్రమంలో ఆమె భాగం కావడం సరికాదని బీజేపీ నేత ప్రవీణ్ శంకర్ కపూర్, విహెచ్పీ ప్రతినిధి సురేంద్ర జైన్ హెచ్చరించారు. ప్రజల మతపరమైన భావాలు దెబ్బతినే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. దీంతో రామ్లీలా కమిటీ పూనంను తొలగించింది. కమిటీ అధ్యక్షుడు అర్జున్ కుమార్ మాట్లాడుతూ పూనం ఉపవాసాలు, నియమాలు పాటించినప్పటికీ ప్రజల భావాలను గౌరవించి ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. నవరాత్రి, దసరా సందర్భంగా జరిగే ఈ కార్యక్రమం ఆధునిక సాంకేతికతతో ఆకర్షిస్తోంది.
Somewhere, somehow you touch.
tollywood నటుడు వరుణ్ సందేశ్ తల్లి డాక్టర్ రమణి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. బీజేపీలో చేరిన ఆమెను పార్టీ నేతలు సాదరంగా ఆహ్వానించారు. సామాజిక సేవతో రాజకీయ జీవితం ప్రారంభించారు. పూర్తి వివరాలు చూద్దాం. tollywood నటుడు వరుణ్ సందేశ్ తల్లి డాక్టర్ రమణి బీజేపీలో చేరారు. బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు సమక్షంలో జరిగిన కార్యక్రమంలో ఘన స్వాగతం లభించింది. సామాజిక సేవ, హిందుత్వ ఎజెండాతో రాజకీయ రంగంలో పనిచేయాలని రమణి నిర్ణయించారు. పార్టీకి మంచి పేరు తెచ్చేలా కృషి చేస్తానని, ఎన్ఆర్ఐ విభాగం ద్వారా కొత్త సభ్యులను చేర్పిస్తానని ఆమె ప్రకటించారు. ఈ కార్యక్రమం పార్టీ కార్యాలయంలో జరిగింది. డాక్టర్ రమణి రాజకీయ ప్రవేశం సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆమె బీజేపీలో చురుకైన పాత్ర పోషిస్తారని నేతలు ఆశిస్తున్నారు. వరుణ్ సందేశ్ సినీ కెరీర్లో కీలక దశలో ఉండగా రమణి రాజకీయ రంగంలో ఎలాంటి ప్రభావం చూపిస్తారనేది ఆసక్తి రేపుతోంది.
ఎదలో ఎవరో చేరి అన్నీ చేసి.